Audio Jungle.
ఒక అయిపోయిన వీడియో వచ్చేసి అప్పి auto బిఎస్ వన్ అయినా కానీ టూ అయినా కానీ త్రీ అయినా కానీ బోర్కి వస్తే నేను చెప్పిన విధంగా చేయండి, మీకు సింపుల్గా సెట్ అయిపోయింది అనమాట. అది వచ్చేసి సింపుల్గా కాస్ట్ కాస్ట్ కూడా ఎంతో కాదు, ఓన్లీ పది రూపాయలతోనే మీ బండి మీరే బోర్ చేసుకోవచ్చు. అది వచ్చేసి ఇప్పుడు ఈ అప్పి auto బోర్కి వచ్చింది చూడండి. స్టార్ట్ చేస్తాం మనోడి బండి, స్టార్ట్ చేయి. బోర్కి వస్తే తెలుసు మీకు బండి స్మోక్ వచ్చింది అనమాట. ఈ బండి ఇప్పుడు స్మోక్ వస్తుంది చూడండి, పొగ వస్తుంది మంచిగా చూడండి, పొగ మొత్తం వస్తుంది. ఎట్లయితాను పడుతుందిగా చూసారుగా బండి బండి వచ్చేసి ఆయిల్ తాగుతుందంట, ప్లస్ పొగ వస్తుందంట. ఇప్పుడు ఈ బండి మనం సింపుల్గా సెట్ చేస్తాం చూడండి ఎలా చేస్తాం అనేది. ఫస్ట్ వచ్చేసి మనం ఈ బండికి ఇది బిఎస్ త్రీ మోడల్ బండి కాబట్టి ఈ బండి వచ్చి ఫస్ట్ మనం మంచి నాదులు పీదాం. వచ్చేసి నాదులకి మనకు ఇక్కడ పది రింగుతోనే రెండు బోల్డ్లు చేయాలన్నమాట అవి. తర్వాత వచ్చేసి నాదులు పైపు. ఓకే, తర్వాత వచ్చేసి ఈ పైప్ అనమాట, ఈ ఐరన్ పైప్ అనమాట. ఓకే, వచ్చేసింది. ఇప్పుడు నాదులు పీదాం. ఇది నాజులు నాజులు వచ్చేసింది, పెట్రోల్ దెబ్బ. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఓన్లీ పది రూపాయలతో చేస్తా ఉన్నాం కదా, ఇది ఇది వచ్చేసి ఓన్లీ పెట్రోలే, ఓన్లీ పది రూపాయల పెట్రోలు చూడండి. ఇందులో ఇప్పుడు దీన్ని మనం ఈ నాజులోలు మీద పోస్తే ఏమైందంటే నాజులో నాజులోని ఎడ్లో పోయి ఎడ్లోని పిస్టన్ మీద పోయి పిస్టన్ లోపల రింగులకి తగిలి మొత్తం ఈ పిస్ పిస్టన్కి ఏదైతే కార్బన్ ఉంటుందో, ఇప్పుడు రింగులు మనం బోరుకు వచ్చినట్టు ఏంది ఒకటి ఒక మూడు కారణాలు ఉంటాయి దానికి. అది వచ్చేసి ఒకటి ఏంటంటే ఆయిల్ రింగ్ అరగడం అయినా, తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే మన పైనుండే కంపల్సరీ రింగ్ ప్లస్ మన డివైడ్ రింగు, రెండు రింగులు కూడా స్టక్ అయితే ఈ బండి అనేది రింగులు అనేవి లోపల పట్టపోయి కింద నుండి ఆయిల్ పైకి అనేది మూవ్ అయ్యి వైట్ స్మోక్ అనేది వచ్చింది అనమాట. బోర్ ఆయిల్ తాగిద్ది ప్లస్ వైట్ స్మోక్ వచ్చింది. ఇప్పుడు దీనికి ఆ స్టైల్లో అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు ఈ పెట్రోల్ పోయడం వల్ల లోపల పోయి ఈ పెట్రోల్ మొత్తం రింగులలో పోయి పిస్టన్ రింగులలో పోయి మొత్తం కూడా ఆ కార్బన్ అయితే ఏదైతే ఉందో కార్బన్, ఆ కార్బన్ మొత్తం కూడా క్లీన్ అయ్యిద్ది అనమాట. క్లీన్ అయ్యిద్ది అనమాట. క్లీన్ అయ్యి ఈ మన రింగులు ఏదైతే ఉన్నాయో పట్టపైన రింగులు ఓపెన్ చేసిద్ది. చూడండి ఎలా ఉంటుంది అనేది.
ఓకే, పోసిన ఫస్ట్ మనం దీన్ని పంపు అటు ఇటు ఒక రెండు మామూలుగా పులి పుల్లిని లెఫ్ట్ రైట్ ఊపినట్టు మూవ్ చేద్దాం. ఏంటి ఇట్లా ఇట్లా పంపు మామూలుగా పంపింగ్ స్టైల్లో. ఇప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా పోసి ఆగుబాయ్, ఇంకొద్దిగా పోసి అట్లా ఉంచుదాం ఒక నిమిషం. రైట్, ఇప్పుడు మనం ఏదైతే పోసామో ఈ పెట్రోల్ మొత్తం కూడా ఇప్పుడు మనోడు పుల్లి తిప్పినగా మొత్తం చుట్టూ వెళ్ళిపోయింది, కొద్దిగా రింగులలోకి వెళ్ళిపోయింది. తర్వాత ఇప్పుడు పోసింది కూడా మొత్తం కూడా కిందికి లోపలికి వెళ్ళిపోయింది అనమాట, ఆయిల్ రింగ్ వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇలానే ఒక నిమిషం ఉంచుదాం. ఓకే, ఇప్పుడు ఈ పెట్రోల్ వల్ల మన రింగ్ పిస్టన్కి వచ్చిన రింగులు అనేవి పట్టపోయిన రింగులు అనేది నిజంగానే ఓపెన్ అవుతాయా లేదా అనేది మనం లాస్ట్లో చూద్దాం. ఓకే, ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఈ బండిని మనం రెండు దమ్ములు ఎలానే పుల్లి సెల్ఫ్ అనేది తిప్పితే ఇందులో ఉన్న కార్బన్ మొత్తం కూడా బయటకు వచ్చేది అనమాట. సెల్ఫ్ తిప్పు, తిప్పు తిప్పు, అప్. ఓకే ఓకే, మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి ఇప్పుడు వచ్చింది కదా ఇందులోని, మళ్ళొక్కసారి పోద్దాం. దానికి ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ పోసామన్నమాట. మళ్ళొకసారి అలా ఇంజిన్ అనేది తిప్పిద్దాం, రన్ చేపిద్దాం. చెయ్యి చూసారుగా మొత్తం కూడా బయటకు అనేది రావడం జరిగింది. ఇటు వచ్చి ఇప్పుడు మనం నాజులు ఎక్కించేద్దాం, లోపల ఫ్రీ అయిపోయినట్టు అర్థం అనమాట. నాజులు వచ్చేసి నాజులను కూడా మనం కడుగుదాం. తర్వాత వచ్చేసి పైపులు ఎక్కించేద్దాం, టైట్ వేద్దాం, రింగ్ ఈ బోల్ట్ పెట్టేద్దాం. ఇప్పుడు ఈ బెల్ల పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్ మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు బండి ఒకసారి బండి స్టార్ట్ చేసి చూద్దాం, స్మోక్ వైట్ స్మోక్ తగ్గిందా లేదా అనేది. ఇప్పుడు దగ్గర దగ్గర మనం ఇది పోసి తర్వాత వచ్చేసి లోపల మొత్తం కూడా ఫ్రీ అయిపోయిందా కొంచెం చాలా సమయం తీసుకుంది అనమాట. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేయబాయ్. ఓకే, స్టార్ట్ చేస్తున్నాం మనోడు. ఓకే, బండి స్టార్ట్ అయింది. స్మోక్ చూడండి, ఇందాక వైట్ స్మోక్ వచ్చింది, ఇప్పుడు రావట్లేరు. ఇప్పుడు రేజ్ రేజ్ ఇచ్చి చూద్దాం.
పిస్టన్ క్లీన్ అయింది. ఓకే, స్మోక్ చూసారుగా, స్మోక్ మొత్తం కూడా హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ పోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం లోపల నైంటీ పర్సెంట్ బోర్ సేవ్ అయ్యే అయినట్టే అనుకోవచ్చు. ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈ ఈ పెట్రోలు మన బోర్లో బోర్లో అంటే పిస్టన్లో పోయటం వల్ల మనకి బోర్ అనేది ఆయిల్ తాగే బోర్ అనేది ఆగి ఆగిద్దా అనే విషయానికి వద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ పెట్రోల్ మనం పోయటం వల్ల నైంటీ పర్సెంట్ ఏమనుకుంటారు అంటే అందరూ క్లీన్ అయిద్ది అనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఇంజన్లో సామాన్లు పార్ట్స్ మాత్రమే అనమాట. అంటే డస్ట్ లాంటిది పోతాయి, ఈ పిస్టన్లో వచ్చేసి రింగులు పోతాయి అంటే నాకైతే నమ్మకం లేదు. కాకపోతే మీకోసం ఒకసారి నేను ఈ వేరే పిస్టన్ మన పిస్టన్ తీసుకొచ్చి పెట్రోల్ అందులో పోసి మొత్తం ఒక నిమిషం ఒక ఐదు నిమిషాలు నానబెట్టి చూద్దాం ఎలా ఉంటుంది అనేది మీకు కూడా తెలిసిపోయింది. తర్వాత అయితే ఇదే చాలామంది ఈ మధ్యన ఏమంటున్నారంటే నాకు వచ్చేసి చాలామంది ఇదే ప్రశ్న అడుగుతున్నారన్నమాట. అన్న అప్పి auto మన నాజిల్ పీకి లోపల డ్రింకుల మీద పెట్రోల్ అనేది పోసి ఇంజిన్ ఆయిల్ బోర్ అనేది బోర్కి అనేది రాకుండా ఉంటుందంటగా, ప్లస్ బోర్ అనేది ఆయిల్ తాగుతుంటే ఒకలా ఆగిద్దంటగా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఇదే కామెంట్ చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య. నేను యూట్యూబ్ ప్రశ్న మళ్ళీ వీళ్ళు ఏడ చూస్తున్నారు ఎలా కానీ వీడియోలో మన మన యూట్యూబ్లోకి వచ్చి చాలా మంది కూడా ఈ ప్రశ్న అనేది మనకి కామెంట్లో చెప్తున్నారు అనమాట. ఇదే ఇలా యొక్క డౌట్ అనేది కామెంట్లు అనేవి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన కస్టమర్లు కూడా మన కస్టమర్లు కూడా చాలా మంది వచ్చి నా ఇలా చేసే సెట్ అవుతుందంట కన్నా బోర్కు రాకుండా ఉంటుంది కానీ చెప్పి చాలా మంది అడుగుతున్నారు, చెప్తున్నారు అనమాట. ఎప్పుడైనా కానీ అప్పే auto అయినా కానీ ఏదైనా కానీ వెహికల్ బోర్ అనేది అరిగినా లేదా రింగులు అనేది అరిగిపోయినా ఈ రెండు అరిగితే మనకి మన స్మోక్ అనేది వచ్చింది, ప్లస్ ఆయిల్ తాగిద్ది అనమాట. ఈ రెండు అరిగినప్పుడు మన పెట్రోల్ ఏదైతే ఏ పెట్రోల్ పోసినా ఏం పోసినా కానీ ఈ యొక్క రింగులు అరిగిన రింగులు అనేది మళ్ళీ యథావిధి స్థితికి రావు, అరిగిన బోర్ అనేది కూడా యథావిధి స్థితి యథావిధి స్థితికి అనేది రాదనమాట. ఇవన్నీ కూడా అపోహలే. మీరు ఎప్పుడైనా కానీ ఏ వీడియో చేసినా కానీ ఎలాంటి ఇప్పుడు నన్ను అడిగిన ప్రశ్నలు అనేది మీరు వీళ్ళు ఏదో వీడియోలో చూశారు, ఈ వీడియోలు అనేది ఎప్పుడైనా కానీ వేరే ఎవరి కంటే అయినా కానీ ఏ మేస్త్రిదైనా కానీ మనం ఒకరిని కించపరచొద్దు. ఈ వీడియో అనేది మీకు పూర్తిగా చూడండి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది అది పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన అనేది వచ్చింది అనమాట. వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి ఇలా చేశారు అలా చేసినట్టు ఒక యూట్యూబ్లో వందల వీడియోలు ఉంటాయి. హిందీ వాళ్ళు చేస్తారు, మన తమిళ వాళ్ళు చేస్తారు, తెలుగు వాళ్ళు చేస్తారు. ఎలాంటివి ఏంటంటే ఒక లైకుల కోసం చేస్తారు. అలాంటివి మనం ప్రతి దాన్ని కూడా నమ్మాల్సిన అవసరం లేదనమాట. ఏదైనా క్లిస్టర్ క్లియర్గా ఎవరు ఏం చేస్తున్నారు అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫస్ట్ మీకు ఏమైనా ఇలాంటిది విచిత్రం అయింది కదా. ఇప్పుడు ఏంది పెట్రోల్ అంటే పది రూపాయల పెట్రోల్తోనే మనం బోర్ చేపిస్తే దగ్గర దగ్గర పదివేలు పదివేలు కానుండి ఇరవై వేలు పాతిక వేలు ముప్పై వేలు కూడా అయింది బండి. మరి ఆ పదివేల రూపాయలు దాంతోనే పదివేలు మన ముప్పై వేల రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని మనం సింపుల్గా పదివేల రూపాయలతో సెట్ చేస్తాం అనుకుంటే అలాంటి వీడియోని మనకు ఆశ్చర్యం కదా. అది ముప్పై వేలు ఆడా మరి పది రూపాయలు ఆడా ఎలాంటి చెప్పినప్పుడు ఏంటంటే మనకు ఆశ్చర్యం వేసింది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, ఆ వీడియోని పూర్తిగా చూడాలి. పూర్తి పూర్తిగా చూస్తేనే మనకి ఒక అవగాహన అనేది వచ్చింది అనమాట. ఓకే, అయితే ఇప్పుడు నేను ఈ బండికి వచ్చేసి అసలు ఫస్ట్ స్మోక్ ఎలా వచ్చింది అనేది మీకు అసలు వీడియో చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఈ వీడియో అసలు ఇది నేను ఫస్ట్ ఏంటంటే ఇంట్లో మనం ఎప్పుడైనా స్మోక్ వచ్చేటప్పుడు రింగులు అరిగితే మనకు స్మోక్ అనేది వచ్చింది కాబట్టి కింద నుండి ఆయిల్ పైకి ఎక్కి ఇప్పుడు నేను ఏం చేసినట్టు దీనికి ఇంజన్లో ఆయిల్ అనేది మనం ఎయిర్ బ్యాట్ బూట్ బీకి ఇందులో ఆయిల్ కొట్టిన ఆయిల్ కొట్టడం వల్ల లోపలికి ఇది స్టార్ట్ అయినప్పుడు ఫైర్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన నాజిల్ నుండి వచ్చే స్మోకు నాజిల్ నుండి వచ్చే డీజిల్ ప్లస్ మన ఇంజిన్ ఆయిల్ మందం కొడుతుంది కదా, మొత్తం ఫైర్ అయ్యి మనకి ఒక్కసారి మరింత వచ్చింది కాబట్టి అప్పుడు వైట్ స్మోక్ అనేది వచ్చిందనమాట. తమ్ముడు ఇది రియల్ వీడియో. ఇప్పుడు వచ్చేసి పిస్టన్ని ఒకసారి రింగులు నిజంగా స్టక్ అయిన రింగులు అనేది పెట్రోల్ పోస్తే క్లీన్ అయిద్దా లేదా అని ఇప్పుడు చూద్దాం. పెట్రోల్ ఏది, ఓకేనా. ఇప్పుడు ఈ పెట్రోల్ని మనం ఈ పిస్టన్ వచ్చేసి చూసారా, పై రింగ్ బాగానే ఉంది, కానీ కింద రింగ్ అనేది స్టక్ అయిందనమాట. చూసారా, కింద కూడా కదలట్లేరు చూడండి, లెఫ్ట్ రైట్ మొత్తం కూడా స్టక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ దీన్ని తడిపి పెట్రోల్తోని చూసారా మొత్తం కూడా రింగులు మొత్తం కూడా తడుపుతున్నా అన్నమాట. ఓకే, ఇప్పుడు రింగులు మొత్తం కూడా శుభ్రంగా మన పెట్రోల్తో నానిపోయినాయి, మన మునిగిపోయినాయి పెట్రోల్లో స్టక్ అయిన రింగు. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఎలా ఉంచి దీన్ని మనం చూద్దాం. ఓకే, పిస్టన్ మొత్తం కూడా నానిందనమాట రింగులో, పెట్రోల్ కూడా సగం ఆవిరైపోవడం జరిగింది. ఇప్పుడు మనం ఈ రింగు స్టక్ అయిన రింగు ఫ్రీ అవుతుందా లేదనే చూద్దాం. కార్బన్ వదిలేసి పై రింగ్ ఎంత ఫ్రీగానే ఉంది, బాగానే ఉంది. తర్వాత వచ్చి స్టక్ అయిన రింగ్ ఇదనమాట. ఇది వచ్చి వేసింది వేసినట్టే ఉంది, గింత కూడా మనకి కార్బన్ అనేది వదిలిపెట్టదనమాట. స్టక్ అయింది, స్టక్ అయినట్టే ఉంది. ఓకే, చూసాక మనం పెట్రోల్ పోసినంత మాత్రాన ఎప్పుడైనా రింగులు అనేవి నార్మల్ పొజిషన్కి రాదు, అరిగిన రింగులు అనేవి కూడా నార్మల్ పొజిషన్కి రావు. కాబట్టి కాబట్టి ఇలాంటి అన్నీ కూడా నైంటీ పర్సెంట్ ఫేక్లు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతో మీ యొక్క డౌట్లు క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.